ఇప్పుడు ఎనిమిది ఎమ్మెల్యేస్ తెలంగాణలో మేము గెలిచినాము. తెలంగాణ ప్రజలకి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. దాదాపు ముప్పై రెండు లక్షల మంది భారతీయ జనతా పార్టీకి ఓటు వేసినందుకు మా సెవెన్ ఎమ్మెల్యేస్కి గెలిపి గెలిపించినారు, దానికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఇవాళ మనం చూస్తున్నాం, ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది వర్ధంతి. మేమైతే ఈ స్టేట్ ఆఫీస్లో వాళ్ళకి నివాళులు అర్పించినాము, కానీ ముఖ్యమంత్రి గారు ఇక్కడ దాచుకున్నారు. ఎప్పుడైనా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆయన నివాళులు అర్పించిండా? లేదు. దళిత సమాజంకి ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు, చేసిండా? లేదు. మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? లేదు. వంద మందికి దళిత బంధు ఇచ్చిండు, మిగతా పదకొండు వందల మందికి మోసం చేసిన కేసీఆర్. అందుకోసం తెలంగాణ ప్రజలు మొత్తం దళిత సమాజం కలిసి కేసీఆర్కి ఫామ్ హౌస్కి పంపించేసినారు. భారత రాజ్యాంగాన్ని నేను మారుస్తా అన్నాడు, జనాలు ఆయనకే మార్చేసినారు. ఇది తెలంగాణ ప్రజల్లో ఒక మంచి అవేర్నెస్ వచ్చింది. అందుకోసం కేసీఆర్కి ఇంటికి ఫామ్ హౌస్కి పంపించేసినారు.
దేశవ్యాప్తంగా మోడీ మానియా నడుస్తుంది. మూడు రాష్ట్రాల్లో కూడా బీజేపీ గెలుపొందింది. తెలంగాణలో మాత్రం కాంగ్రెస్ పార్టీ చేతికి పగ్గాలైపోయింది సార్. తెలంగాణలో మీరు ఇంకా బలం పుంజుకోవాలనుకుంటున్నారా? మిమ్మల్ని నమ్మడం లేదనుకుంటున్నారు ప్రజలు?
మూడు రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ చాలా మంచి మెజారిటీతోని గెలిచినారు. తెలంగాణలో ఇవాళ ట్వంటీ త్రీ ఎన్నికల్లో ఎనిమిది ఎమ్మెల్యేస్ మేము గెలిచినాము. మీరు చూస్తారు నెక్స్ట్ ఎన్నికల్లో మా భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ పక్కా అనుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న కాంగ్రెస్ అంటే ఇప్పుడు సెవెంత్కి రేవంత్ రెడ్డి గారు ఎల్బీ స్టేడియంలో ఓత్ తీసుకుంటున్నారు. ఎక్కువ సంవత్సరాలు ఈ కాంగ్రెస్ గవర్నమెంటు తెలంగాణలో నడవదు. ఎందుకంటే కేసీఆర్ గారు పోతా పోతా మన తెలంగాణకి చాలా గుంతలు చేసిపోయిండు, అప్పులు గుంతలు. ఆ గుంతలు నింపనికే కే కాంగ్రెస్ గవర్నమెంట్కి సమయం అయిపోతుంది. అదేవిధంగా మన తెలంగాణకి వచ్చే రెవెన్యూ ఎంత సంవత్సరంకి, మళ్ళా కేసీఆర్ గారు ఎంత అప్పులు చేసుకున్నారు, మళ్ళా అప్పులు ఏ విధంగా తీరుస్తారు, మళ్ళా ఈ ఆరు గ్యారంటీలని కే కే కాంగ్రెస్ వాళ్ళు వచ్చినారు, మళ్ళా ఆ ఆరు గ్యారంటీలని ఫిలప్ చేయడానికి ఎక్కడి నుంచి డబ్బులు తీసుకు తీసుకుంటారు? బ్యాంకు వాళ్ళు అప్పులు ఇస్తలేరు, తీసుకున్న అప్పుకి వడ్డీ కడతలేరు. ఏ విధంగా తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ నడిపిస్తారు అది చూడాలి. నాకైతే ఒకటే ఒక నమ్మకం, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఎక్కువ దినాలు నడవదు. తెలంగాణ ప్రజలు అర్థం చేసుకుంటారు. తెలంగాణ కరెక్ట్గా అభివృద్ధి కావాలంటే భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ వల్లనే అవుతుంది, డబుల్ ఇంజన్ గవర్నమెంట్ అవుతుంది అని తెలంగాణ ప్రజలకి అర్థమవుతుంది. నేను అనుకుంటున్నా ఒక్క సంవత్సరం ఈ తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ నడుస్తుంది, దాని తర్వాత పడిపోతుంది అని అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళతోని కాదు, ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చుకుంటారు, ఎక్కడి నుంచి తెస్తారు, అదే తనకు అంటే నా క్యాలిక్యులేషన్ ప్రకారం అయితే కష్టమే. నెక్స్ట్ గవర్నమెంట్ మా భారతీయ జనతా పార్టీది వస్తుందని నేను అనుకుంటున్నాను.